నమస్తే, welcome to journalist page. Friends, ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా చోట్ల ఈ అడవి అనేది క్రమక్రమంగా తరిగిపోతూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనైతేనేమి, ఈ తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అయితేనేమి అడవి అనేది చాప కింద నీరులాగా తరుగుతూ పోతానే ఉంది. ఇక చూసారు కదా నా బ్యాక్గ్రౌండ్, ఇది గుంజేడు సమీపంలో మంగళారపేట, కానాపురం మండలం మంగళారపేట సమీపంలో ఈ గుట్టలు. మైదాన ప్రాంతాల్లో అంటే ఇదివరకు ఎప్పుడో 30-40 ఏళ్ళ కింద ఇవన్నీ కొట్టుకొని పేదలు కొట్టుకొని వ్యవసాయం చేస్తున్నారు. ఏకంగా ఇప్పుడు ఇక గుట్టలే మొదలుపెట్టిరు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొంచెం గట్టి చర్యలు తీసుకోవడం వల్ల ఆయన ఈ గుట్టలు. ఇక అవి మీరు చూస్తారు కదా, ఇదొక గుట్ట, బోటి మీది తండ, బోటి మీది తండ దగ్గరలో ఈ గుట్ట ఉంది. సరే ఇదంతా చేసుకున్నారు, సరే పేదలు చేసుకున్నారు, వ్యవసాయం లేని వాళ్ళు బతకడానికి చేసుకున్నారు, ఓకే. ఆ గుట్ట మీద కూడా ఈ చెట్లు కొట్టి చిలకలు వేస్తారు. మరి ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇగో ఫారెస్ట్ హద్దు రాయి ఈడుంది, ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది. సరే ఇదివరకు అంటే ఓకే, 2013కు ముందు ఈ కొట్టినటువంటి ఈ పోడు భూములన్నీ కూడా గవర్నమెంట్ గుర్తించింది, పోడు వ్యవసాయానికి అనుమతి ఇచ్చింది. ఇక తర్వాత కొట్టుకున్న వాటికి అనుమతి లేదన్నట్టు కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ అధికారులు ఈ పాకాల, ఈ నర్సంపేట ఏరియాలో ఈ మొత్తం ఆల్మోస్ట్ తెలంగాణ వ్యాప్తంగా ఈ ఫారెస్ట్ అధికారులు చేస్తున్నటువంటి ఈ హడావుడి అంతా ఇంత కాదు. కూతవేటు దూరంలో అక్కడ మెయిన్ రోడ్డుని చూసినా కూడా ఈ గుట్ట కనబడితే ఆ గుట్ట మీద ఆ ఖాళీ చేసినటువంటి గుట్టం కొట్టేసి చిలకలు చేసిన అది కూడా కనబడుతుంది. ఇక మరెందుకు ఈ హడావిడి? ఈ ఫారెస్ట్ అధికారులు ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి ఒక టూరిస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి ఈ పాకాల, గుంజేడు ఆ ప్రాంతంలో రిస్ట్రిక్షన్స్ పెట్టి, ఆ టికెట్ ధరలు పెట్టి వచ్చే ఆయన పర్యాటకులను రాకుండా చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇట్లా గుట్టలు గుట్టలే మాయమవుతున్నా కూడా పట్టించుకోవట్లేరు. మరి కనబడతలేదా? పరిస్థితి ఏంది? ఫారెస్ట్ అధికారులది అలా అడవుడు అంటే అంత అడవుడి అంతా వట్టిదేనా? ఇది అర్థం కాని పరిస్థితి. ఇది ఆల్మోస్ట్ ఇది ఒక గుట్ట, అదొక గుట్ట, అక్కడ పత్తి చేను వేసిర్రు. సరే పేదోళ్ళు లేనోళ్ళు సరే వేసిర్రు, చేసుకున్నారు, దానికి అనుమతి ఇచ్చిర్రు. ఇంకా అక్కడ గుట్ట మీద కూడా అనుమతి ఉంటుందా? గుట్ట సరే ఇదంటే కింద గుట్ట కింద మైదాన ప్రాంతం కాబట్టి బడుగు బలహీన వర్గాలు సరే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఏం లేదు బతకడానికి అన్నట్టు అనుమతి ఇచ్చారు అనుకో. అక్కడ గుట్ట గుట్ట ఎవడు అనుమతి ఇచ్చిండు? ఎవరిదా గుట్ట ఎవరిది? అంటే ఇక్కడ సమస్య ఏంటంటే గుట్టలు కూడా మైదాన ప్రాంతాలు ఎట్లాగో అడవి కొట్టేసిర్రు, అయిపోయింది. ఆ గుట్టలన్నా మిగిలితే కదా ఆయనతో వర్షాలు పడతాయి. ఇక గుట్టలు కూడా మిగిలిపోతే వర్షాలు ఎడ పడతాయి? ఎడారైతుంది. ప్రభుత్వాలు ఏదైనా రోడ్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే అక్కడ ఏదైనా చెట్టు కొట్టేసినా లేకపోతే ఓ రోడ్డు వేయాలన్నా పెద్ద రోడ్డు వేయాలన్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంటు అనుమతి అస్సలే ఇయ్యదు. చాలా సంవత్సరాలు పడి అభివృద్ధి కూడా చాలాసార్లు చాలా చోట్ల కొంత వెనుకబడిన పరిస్థితి ఉంది మన దేశంలో. కానీ ఇక్కడ ఇలాంటి అటవీ ప్రాంతాల్లో లోపల ఆయుధాలు పట్టుకొని లోపల ఉన్నటువంటి నక్సలైట్ల అండలతో కొంతమంది గుంపులు గుంపులుగా చేరి ఇట్లా అడవులను మాయం చేస్తూ, సరే మైదాన ప్రాంతాలు అంటే ఓకే, ఇట్లా గుట్టల ప్రాంతాలు కూడా మాయం చేస్తూ ఉంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇది హద్దులు ఇన్నే ఉన్నాయి కదా, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కిందికి వస్తుంది కదా. ఇక్కడ స్వాధీనం చేసుకొని ఇక్కడ చెట్లు పెట్టుకునే దమ్ము ధైర్యం ఫారెస్ట్ అధికారులకు లేదా? ఎక్కడో ఏదో అభివృద్ధి కోసం అని బయట ఎక్కడో రోడ్డు వేస్తే అడవులోకి వెళ్ళిపోతే పర్మిషన్లు ఇయ్యరు. కానీ ఇక్కడ మాత్రం అక్కడ గుట్టలు మాయం చేస్తా ఉంటే మాత్రం పట్టించుకోరు. ఇదేందన్నట్టు లెక్క? దీనికి సమాధానం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పాలి.